హరి ఓం నమః శివాయ. నమస్కారం మిత్రులారా, తెలంగాణలో జరుగుతున్న పెద్ద జాతరల్లో ఒకటైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర గురించి మనందరికీ తెలుసు. ఎంత అద్భుతమైన జన జాతరను అది. కానీ మేడారం వెళ్లే ముందు వేములవాడ వెళ్ళాలి, వేములవాడ మొక్కు తీర్చుకున్నాకనే మేడారం మొక్కు ఫలిస్తుంది అనే మాటలు మనం చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాం. ఇది ఎంతవరకు వాస్తవము, దీని వెనకాల ఉన్న చరిత్ర ఏందో తెలుసుకుందాం. అసలు ఇది నిజమా, ఇది తప్పనిసరి నియమమా, లేదా దీని వెనుక ఏదైనా చారిత్రక నేపథ్యం, ఆధ్యాత్మిక అర్థం ఉందా, అసలు ఏమిటి దీని కథ తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. ఈ వీడియోలో వేములవాడ మేడారం మధ్య ఉన్న సంబంధం, ఈ నానుడి ఎలా పుట్టింది, ఇది నమ్మకమా సాంప్రదాయమా, నిజంగా వేములవాడ వెళ్ళకపోతే మేడారం వెళ్ళకూడదా, అన్నీ పూర్తి వివరాలతో క్షుణ్ణంగా నిజాలే తెలుసుకుందాం. ముందుగా వేములవాడ గురించి తెలుసుకోవాలి. వేములవాడ అనేది శైవ క్షేత్రం, రాజరాజేశ్వర స్వామి ఆలయం, కాకతీయుల కాలానికి ముందు నుంచే ఉన్న ఒక ప్రాచీన శివాలయం, ఎంతో గొప్ప శైవ క్షేత్రం, ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడికి వచ్చే భక్తులు పాప విమోచన కోసం, శనిదోష నివారణ కోసం మొక్కులు తీర్చుకోవడానికి వస్తూ ఉంటారు. ఎంతో అద్భుతమైన శైవక్షేత్రం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం. వేములవాడ అంటే శుద్ధి, ప్రాయచిత్తం, ఆధ్యాత్మిక శాంతి అనే భావనలు బలంగా ఉన్నటువంటి క్షేత్రం, దేవాలయం. ఇప్పుడు మేడారం గురించి చూద్దాం. మేడారం అనేది గిరిజనుల ఆరాధ్య దైవక్షేత్రం, సమ్మక్క సారలమ్మల పవిత్రమైనటువంటి స్థలం. ఇది శాస్త్రీయ ఆలయం కాదు, జానపద దేవతల ఆరాధన సమ్మక్క తల్లి. కాకతీయ రాజులపై యుద్ధం చేసి గిరిజనుల కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి వీర వనిత సమ్మక్క సారలక్కలు. అందుకే మేడారం అంటే కేవలం భక్తి కాదు, త్యాగం, పోరాటం, ధైర్యానికి ప్రతీక, అద్భుతమైనటువంటి వీర. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, శైవ సాంప్రదాయం ప్రభావం పూర్వకాలంలో చాలా ఉండేది. ఆ టైంలో ఒక నమ్మకం ఉండేది, గ్రామ దేవతలను దర్శించడానికి ముందు మహాదేవుని ఆశీస్సులు అంటే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు తీసుకోవాలి అని. అందుకే ముందు శివుడు, తర్వాత గ్రామ దేవతలు. ఈ క్రమంలో వేములవాడలో శివుడు, మేడారం అడవి తల్లులు అనే సాంప్రదాయం ఏర్పడింది. శివదర్శనం తర్వాత అమ్మవారి దర్శనం అని. అది వేములవాడలో మొక్కు తీర్చుకుంటే మనసు శుద్ధి అవుతుంది, పాపాలు తొలగిపోతాయి. అలా శుద్ధి అయినటువంటి మనసుతో మేడారంలో తల్లులకు మొక్కు పెడితే అది త్వరగా ఫలిస్తుంది అనే నమ్మకం మన ప్రజలలో ఉంది. వాస్తవానికి మంచి మనసుతో పూజిస్తే ఎవరికైనా ఫలితం వస్తుంది. ఇది పూర్తిగా భక్తుల విశ్వాసం, తరతరాలుగా వచ్చినటువంటి నమ్మకం.
పూర్వం కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, ఉత్తర తెలంగాణ ప్రాంతాల నుంచి మేడారానికి వెళ్ళే వాళ్ళు వేములవాడ దాటి వెళ్ళేవాళ్ళు. అందుకని అక్కడ ఆగి ఆ శివదర్శనం చేసుకుని అక్కడే మొక్కు తర్వాత మేడారం వెళ్ళేవాళ్ళు. ఆ విధంగా వేములవాడ వెళ్ళడానికి మేడారం అదే ప్రజల్లో ఉండే కాబట్టి అదే బలంగా నాటకపోయింది. అక్కడ శివదర్శనం చేసుకున్నారు కాబట్టి వేములవాడకే వెళ్ళాలి అన్నట్టు అందరు ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే వేములవాడ వెళ్లకుండా మేడారం వెళ్ళకూడదు అనే నియమము శాస్త్రాల్లో లేదు, చరిత్రలో లేదు, ఎక్కడా రాసి లేదు. ఇది సాంప్రదాయం, భక్తుల నమ్మకం, ప్రాంతీయ ఆచారం అంతే తప్ప ఖచ్చితమైనది కాదు. మన ఊరిలో ఉన్న శివదర్శనం చేసుకున్నా చాలు. సమ్మక్క సారలమ్మలు భక్తిని చూస్తారు, దారిని కాదు, క్రమాన్ని కాదు. ఈ నానుడి మనకు చెప్పే అసలు అర్థం మొక్కు అంటే లావాదేవి కాదు, భక్తి అంటే భయము కాదు. ముందుగా నీ మనసును శుద్ధి చేసుకొని ఆత్మ నియంత్రణ చేసుకొని వినయంగా నమస్కారం చేసుకోవాలి. తర్వాత దేవతల దర్శనము, అదే వేములవాడ తర్వాత మేడారం అనే భావన వెనుక ఉన్న తాత్పర్యము. అంటే నీ మనసును శుద్ధి చేసుకొని చెడు ఆలోచనలన్నీ తొలగించి ధర్మ ప్రకారం నువ్వు మొక్కులు తీర్చుకోవాలి, నమస్కారం చేసుకోవాలి. మొత్తానికి మిత్రులారా, వేములవాడ మేడారం మధ్య ఉన్నది ఒక ఆధ్యాత్మిక సంబంధం, ఒక సాంప్రదాయమైనటువంటి నమ్మకం. కానీ ఇది కంపల్సరీ కాదు, ఎవరి భక్తి వాళ్ళది. మీ భక్తి నిజమైతే మీరు ఎక్కడ నుంచి వెళ్ళినా, ఏ క్రమంలో వెళ్ళినా ఆ తల్లులు తప్పకుండా ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వచనాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు ఇంకా కావాలంటే, తెలంగాణ సాంప్రదాయాలపై వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. జై సమ్మక్క, జై సరళమ్మ.